అసెంబ్లీ తెలంగాణ గురించి నర్సాపూర్ గురించి కానీ గదక్ జిల్లా గురించి కానీ ఒక్క రూపాయి పెట్టని ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం గత్యంలో గల్లీ నుంచి ఢిల్లీ దాకా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్ననాడు కూడా ఈ రాష్ట్రాన్ని పాటేసి అమ్స్తో పాటు చేసింది గతంలో టిఆర్ఎస్ పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అదే బాట నడుస్తుంది ఇవాళ దానికి నిరసనగా భారతీయ జనతా పార్టీ ఈరోజు నిరసన తెలుపుతుంది తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీని గద్దె దించే వరకు మంచి పరిపాలన ఇచ్చే వరకు ఆరు గ్యారెంటీలు అమలు చేసే వరకు నర్సాపూర్లో ఉన్న డబుల్ బెడ్రూమ్లు తొందరగానే మొన్ననే ఎత్తిన మా ఎంపీ గారిలో మీరు కనుక ఈ కాంగ్రెస్ పార్టీ కానీ గతంలో ఉన్న టిఆర్ఎస్ పార్టీ గారి చేత రాకపోతే భారతీయ జనతా పార్టీ ఆక్యుపై చేసి ఆ ఇంధన సందర్భంగా తెలియజేస్తున్నాం ఎక్కడ వేసిన పొంగడు అక్కడే ఇవాళ రోడ్లు మోచేటువంటి ముందరల్లో కూడా గ్రామాల రోడ్ల పరిస్థితి బాగాలేదు ఇవాళ వైద్యం పరిస్థితి బాగాలేదు ఇవాళ కాంగ్రెస్ పరిపాలన ఏడు నెలల్లోనే అధోగతి పాదేసే పరిపాలన బడ్జెట్ విషయంలో కూడా రేవంత్ రెడ్డి మోసం ఎన్నికలలో ఎన్నికల మోసం చేసి అధికారంలోకి వచ్చిందో బడ్జెట్ విషయంలో కూడా మోసం చేసిందని చెప్పేసి మేము నర్సాపూర్ భారతీయ జనతా పార్టీ పక్షాన నర్సాపూర్ భారతీయ జనతా పార్టీ శాఖ తరఫున మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం రాబో రెండు మూడు రోజులలో ఆరు గ్యారంటీలు అమలు చేసి డబుల్ రూమ్ నుంచి రోడ్లకు వైద్యానికి సరైన సదుపాయం చేయకపోతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డిని గద్ద దిశం కబర్దార్ అని చెప్పేసి చర్వాత తెలియజేస్తున్నాం